హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే యాసంగికి సంబంధించిన రైతులకైతే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో, అలాగే వానాకాలం సీజన్కు సంబంధించిన డబ్బులు కూడా చాలామంది రైతులకైతే వచ్చాయంటున్నారు. మరి కొంతమంది రైతులకైతే రాలేదు కదా. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్నాయి, అలాగే మన తెలంగాణ అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు, అలాగే మన కేంద్రం నుంచి వచ్చే డబ్బులు ఏ రోజున అయితే వస్తున్నాయో వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని Mana jobs update YouTube ఛానల్కి అయితే, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. అసలు మన తెలంగాణలో ఎందుకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తున్నారంటే, రైతులకి అండగా ఉండడానికి మంచి నిర్ణయంతోనే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంగా ఉన్నప్పుడు వచ్చేసి నిర్ణయం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. అదే నిర్ణయంతోనే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలో వస్తే రైతు భరోసా పథకం అయితే ప్రారంభిస్తామని చెప్పారు కదా. ఆ రైతు భరోసా వచ్చేసి ప్రారంభించడం అయితే జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలో అయితే వచ్చింది కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే సంబరపడిపోతున్నారు. ఎందుకు ఇప్పుడు దాకా కొంతమంది రైతులకైతే అస్సలు డబ్బులు ఇవ్వలే, వాటి గురించి కూడా మీకు ఇదే చెప్పాలి. ఇప్పుడు మన తెలంగాణలో ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయంటే దాదాపు ఒక డెబ్బై శాతం మంది మాత్రమే ఆ డబ్బులు రావడం అయితే జరిగిందండి. మరి కొంతమందికి ఎందుకు ఇవ్వలేదంటే వాటి గురించి కూడా మనం అయితే మాట్లాడుకోవాలి. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ఇవ్వడానికి దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే కావాల్సిన అయితే ఉన్నాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఇలాంటి బడ్జెట్ సమావేశంలో కూడా మనకైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని కొంతవరకు అయితే రైతులు అయితే రెగ్యులర్గా వచ్చే వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అంటే గతం నుంచి ఎవరైతే రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే పొందుతున్నారో వాళ్ళకైతే అమౌంట్ అయితే రావడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల ఆఖరి వరకు అయితే మన తెలంగాణలో యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు ఎంతో కొంతవరకు అయితే దాదాపుగా రావడం అయితే జరుగుతుంది. అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు కూడా వస్తాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే మన తెలంగాణలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తి ఎదురైతే చూస్తున్నారు కదా. ఇప్పుడు మనకి ఏదైతే వారం అయితే నడుస్తుందో రేపటి రోజున సోమవారం రోజు, సో రేపటి నుంచి మనకైతే మొత్తంగా వచ్చేసి అన్ని అవైలబుల్ అయితే ఉంటాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే Mana jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.